ఈ గుడి సంవత్సరంలో కేవలం ఒకటేసారి తెరుస్తారు. అది కూడా దివాళీ సమయంలో పది పన్నెండు రోజులు మాత్రమే. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గుడి తలుపులు మూసే ముందు అమ్మవారి ముందు ఒక దీపం పెట్టి ప్రసాదం పెట్టి ఆ గుడి మూసేస్తారు. సంవత్సరం తరువాత గుడి తలుపులు తెరిచి చూస్తే ఆ ప్రసాదం పాడవదు మరియు ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. అమ్మవారికి పెట్టిన పూలు కూడా వాడిపోవు. అంతేకాదు, ఇక్కడ ఒక రాయి ఉంటుంది. ఆ రాయి దానంతట అదే జరుగుతూ ఉంటుందంటారు. ఎప్పుడైతే ఆ రాయి అమ్మవారి దగ్గరికి చేరుతుందో కలియుగం అంతమవుతుందంటారు. కథనాల ప్రకారం ఈ గుడిని దోచుకోవటానికి నలుగురు దొంగలు వచ్చారట. కానీ అమ్మవారు వాళ్ళని రాయిలా మార్చేసిందంటారు. దీనికి రుజువుగా ఆ రాళ్ళని గుళ్ళో చూడొచ్చు. ఇక్కడికెళ్ళి మీరు ఏ కోరిక కోరినా కూడా తీరుతుందని నమ్ముతారు. ఈ గుడి పేరు హసనాంబ. ఇది కర్ణాటకలోని హసన్లో ఉంది.